ప్రియమైన యేసయ్యా, ఈ రోజుతో ఈ సంవత్సరం ముగుస్తోంది ప్రభువా. ఈ సంవత్సరం నాకు లాభాల కన్నా నష్టాలే ఎక్కువగా మిగిలాయి. నేను కోల్పోయినవి డబ్బు కావచ్చు, మనశ్శాంతి కావచ్చు, మనుషులు కావచ్చు, నా కలలే కావచ్చు. కాని ప్రభువా, ఈ నష్టాలన్నిటినీ నీ పాదాల దగ్గర ఉంచుతున్నాను. ఎందుకంటే నీవు కోల్పోయిన దానిని తిరిగి ఇవ్వగల దేవుడివి, చీలిపోయిన మనస్సును కుట్టగల యేసయ్యవు. ఈ సంవత్సరం నన్ను నేర్పించింది ప్రభువా, ఎవరిపై ఆధారపడాలో కాదు, ఎవరిమీద ఆధారపడాలో. నా కన్నీళ్లను నీవు చూశావని నమ్ముతున్నాను. నా నిశ్శబ్ద వేదనను నీవు వినావని విశ్వసిస్తున్నాను. ప్రభువా, ఈ సంవత్సరం నష్టంతో ముగిసినా నీ ఆశీర్వాదంతోనే ముగియాలి. రాబోయే సంవత్సరం నాకోసం కాదు ప్రభువా, నీ చిత్తం ప్రకారమే ఉండాలి. నా అడుగులను నీవే నడిపించు, నా నిర్ణయాలను నీవే దీవించు, నా జీవితాన్ని నీవే కాపాడు. నాకు తిరిగి ఇవ్వాల్సింది ఉంటే ఇవ్వు ప్రభువా, ఇవ్వకపోయినా నన్ను బలంగా నిలబెట్టు. ఈ కొత్త సంవత్సరం భయంతో కాదు, విశ్వాసంతో మొదలవ్వాలి. నష్టం కాదు ప్రభువా, నీ కృపే నా గుర్తుగా ఉండాలి. యేసయ్య నామంలో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.